అగ్గి తెగుళ్ళే, ఫంగిసైడ్సే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నర్సంపేటలోని ఈ ఖానాపురంలో రైతు సాగు చేసిన మిరప తోటలో నిలబడి ఉన్నాం. ఇక్కడ మీరు చూసినట్లయితే రెండు ఎకరాల్లో మిరప సాగు చేయడం జరిగింది. ఆల్రెడీ మిరప నాటు కూడా వేయడం జరిగింది. ఒకసారి మీరు గమనించినట్లయితే మొక్క స్టాండర్డ్ కూడా మీరు గమనించవచ్చు. ఒకసారి ప్రతిదీ కూడా నాటి ఐదు రోజులు అవుతుంది. ఆల్రెడీ ఇన్సెక్ట్ స్టార్ట్ అయింది. రసం పీల్చే పురుగుల తీవ్రత కూడా కనబడుతూ ఉంది. సో మొత్తం దీంట్లో చూసినట్లయితే మీరు నాటేటప్పుడు ఇది అచ్చు తోట కాదు, సాల్ తోట వేయడం జరిగింది. మొక్కకు మధ్య దూరం చూసినట్లయితే రెండు జానాలు అంటే మినిమం ఫీట్ ఫీట్న్నర అయితే ఉంది. సాలకు సాలకు మధ్య దూరం చూసినట్లయితే ఇరవై ఎనిమిది అంగుళాలు అయితే ఈ విధంగా అచ్చు ఏర్పాటు చేసుకొని అయితే దీంట్లో మిరప తోట నాటుకోవడం జరిగింది, మొక్కలు నాటుకోవడం జరిగింది. ప్రతిదీ కూడా మీరు గమనించినట్లయితే ఎక్కువగా మీరు చూసినట్లయితే అటు పైన పడ్డ వర్షం కిందికి వెళ్ళిపోతుంది. సో ఎటువంటి స్టోర్ అవ్వడానికి ప్లేస్ అయితే లేదని చెప్పవచ్చు. అంటే ఎక్కువగా నీరు గుంతలు గుంతలు ఆగడం వలన ఎక్కువగా మొక్కలు చనిపోతూ ఉంటాయి. దాంతో వల్ల దానివల్ల వేరుకుళ్ళు కానీ మొక్కలు వేర్ల వ్యవస్థ మొత్తం కుళ్ళిపోయి చనిపోవడం ఇటువంటి సమస్య అయితే ఎదురవుతుంది. కాబట్టి మనం స్టార్టింగ్ చిన్న దశలో ఉన్నప్పుడు బోధ ధర కానీ లేకపోతే కాళ్ళ ధర కానీ నీరు పైన పడ్డ నీరు అయితే కిందకి వెళ్ళిపోయేటట్టు చూసుకోవాలి. ఎక్కువగా వర్షపాతం నమోదైనప్పుడు ఎక్కువగా నిల్వ ఉండకుండా చూసుకున్నట్లయితే మొక్కలు చనిపోయే అవకాశం అయితే ఉండదు. దాని తర్వాత కనుక పది రోజుల తర్వాత మొదటి స్ప్రే అయితే మనం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా పది రోజులు లేక పదిహేను రోజులకు మొదటి అంతర్కృషి చేసిన తర్వాత కానీ లేకపోతే నీళ్ళ తడి అందించిన తర్వాత మొదటి స్ప్రే అయితే చేస్తూ ఉంటారు. ఎక్కువగా మొదటి పిచికారి ఇథియాన్, మట్టి సల్ఫర్, ఫంగిసైడ్ ఏదో ఒకటి కలుపుకొని అయితే పిచికారి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇథియాన్ సైపర్మిత్రిన్ ఏం చేస్తుందంటే ఇథియాన్ సైపర్మిత్రిన్ కాంబినేషన్లో సన్న పురుగులు అంటే తెల్లదోమ, పచ్చదోమ, రసం పీల్చే పురుగులు అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా సైపర్మిత్రిన్ పురుగు ఆకు మొత్తం కూడా రంధ్రం చేస్తూ మొత్తం కత్తిరిస్తూ మొత్తం ఆకు మొత్తం డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్లో ఉన్న మందు అయితే బాగా పనిచేస్తుంది. కాబట్టి రసం పీల్చే పురుగులు అదేవిధంగా సన్న రకం పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు మట్టి సల్ఫర్ కూడా మొక్కకు ఫంగిసైడ్గా పనిచేస్తుంది. కాబట్టి ఆకుముడత కంట్రోల్ అవుతుంది, అదేవిధంగా పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, మొక్క ఏపుగా రావడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత చాలామంది రైతులు కూడా నత్రజని ఇస్తూ ఉంటారు. అదేవిధంగా ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ డిఏపి అయితే అచ్చు తోలే ముందు అయితే డిఏపి సాలలో వేసుకోవడం జరిగింది. కాబట్టి అచ్చు తోలే ముందు డిఏపి వేసుకొని అదేవిధంగా మిరప తోట నాటే ముందు విల్ట్ సమస్య, అదేవిధంగా ఫంగిసైడ్ సమస్య, విల్ట్ వలన మొత్తం కూడా మొక్కలు చనిపోతూ ఉంటాయి. కాబట్టి ఆ సమస్య రాకుండా ఉండడానికి ప్రధాన పొలంలో మిరప మొక్కలు నాటక ముందే ట్రైకోడ్రామా విరిడి పది కేజీలు లేదా ఐదు కేజీలు, దాంతోపాటుగా వంద కేజీల పశువుల పెంటలో ఎక్కువగా ఈ రెండు కూడా మిక్స్ చేసుకోవాలి. ట్రైకోడ్రామా విరిడి అదేవిధంగా ట్రైకోడ్రామా విరిడి అగ్రికల్చర్ వ్యవసాయ క్షేత్రాల్లో వ్యవసాయ ఆఫీస్లో మనకు దొరుకుతుంది, అక్కడ మీరు తీసుకోవచ్చు. ఈ ట్రైకోడర్మా విరిడి ఒక కేజీ ఉంటుంది, వంద రూపాయలకు దొరుకుతుంది. కాబట్టి ఎకరానికి ఐదు నుంచి పది కేజీల వరకు అయితే రైతులు వంద కేజీల పశువుల పెంటలో దాన్ని డెవలప్ చేసుకొని పది రోజులు చిలికిన పశువుల ఎరువులో మొత్తం కూడా దాంట్లో కలుపుకున్న తర్వాత రోజు దాంట్లో నీళ్లు పొద్దున సాయంత్రం దాన్ని గోనె సంచి పైన ఉంచి దాంట్లో నీళ్లు చల్లుతూ ఉంటారు. దాని తర్వాత బూజు వచ్చిన తర్వాత ప్రధాన పొలంలో అంటే దుక్కిసేటప్పుడు మొత్తం కూడా చల్లుకోవడం వలన విల్టు సమస్య, ఫంగిసైడ్ సమస్యను కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. దాని తర్వాత అచ్చు తోలుకునేటప్పుడు అయితే సాల్లో మొత్తం కూడా డిఏపి కానీ లేకపోతే కాపర్ ఆక్సైడ్ కూడా కానీ రెండు కలిపి అయితే దీంట్లో సాళ్ళల్లో సాళ్ళలో వేసుకోవడం వలన ఈ విధంగా అచ్చు తోలేటప్పుడు ప్రతి సాళ్ళలో డిఏపి చల్లుకొని అయితే ఈ విధంగా మొక్కలైతే సాగు చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఎక్కువగా మీరు మొదటి దశలోనే ఎక్కువగా ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ కాంప్లెక్స్ వేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ కెమికల్ వేయాల్సిన అవసరం కూడా లేదని చెప్పవచ్చు. ఎందుకంటే చిన్న మొక్క కాబట్టి దానికి సరిపడంత ఎరువులు వేస్తే సరిపోతుంది. ఎక్కువగా మేజర్గా మీరు ఎక్కువగా మీ దగ్గర ప్రిపేర్ చేయాల్సింది పశువుల పెంటను ఎక్కువగా భూమిలో వేయడానికి ప్రతిదీ కూడా ట్రై చేయండి. రసాయనిక ఎరువులను, కలుపు మందులను పిచికారి చేయడం తగ్గించండి. ఎందుకంటే చాలామంది రైతులు చేసిన పొరపాటు ఇక్కడే అని చెప్పొచ్చు. రసాయనిక ఎరువులు అదేవిధంగా కలుపు మందు ఎక్కువగా స్ప్రే చేయడం వల్ల మాత్రమే మిరప పంటలో అధికంగా సమస్యలు రావడం జరుగుతుంది. ఎక్కువగా విల్ట్ సమస్య కానీ, మొక్కలు చనిపోవడం కానీ, దిగుబడి తగ్గిపోవడం కానీ ఇటువంటి సమస్య ఎక్కువగా అయితే ఈ రెండింటి వల్ల అయితే ఎక్కువగా కనిపిస్తుంది. గత ఐదారు సంవత్సరాలు మీకు గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది. సో దీనివల్ల ఎక్కువగా ఎక్కువ తీవ్రత అయితే కనిపిస్తుంది కనుక రైతులను గమనించాలి. మొక్కలు నాటక ముందైతే పశువుల ఎరువు ఉన్నట్లయితే ఐదారు సార్లు దుక్కించేటప్పుడు కల్టివేటర్, అదేవిధంగా రోటర్ వేటర్, అదేవిధంగా ప్రతిదీ కూడా చేసిన తర్వాత పశువుల ఎరువులు ఉన్నట్లయితే, పశువుల పెంట ఉన్నట్లయితే ఎక్కువగా మొత్తం కూడా చల్లుకోండి. దాని తర్వాత అచ్చు దొరుకున్నట్లయితే ఎక్కువగా భూమి బలంగా ఉంటుంది, సారవంతం కూడా పెరుగుతుంది. దాంతోపాటు ట్రైకోడ్రామా కూడా మీరు చల్లుకున్న తర్వాత అచ్చు దొలుకొని తర్వాత మీరు మిరప సాగు చేసుకున్నట్లయితే, మిరప మొక్కలు నాటుకున్నట్లయితే హెల్దీగా మొక్క ఆరోగ్యంగా రావడానికి అవకాశం ఉంటుంది. మొక్క న్యాచురల్గా వస్తుంది కాబట్టి ఎలాంటి రోగాలను అదేవిధంగా చీడపీడలను కూడా తట్టుకొని స్టాండర్డ్గా నిలబడడానికి అయితే అవకాశం ఉంటుంది. సో మిగతా వీడియోలో మనం ప్రతి ఎపిసోడ్ అయితే వస్తుంది. ఎందుకంటే పదిహేను పదహారు ఎపిసోడ్లోనే మనం మిరప తోట పండియగలగాలి, దిగు దిగుబడి పెంచాలి, పెట్టుబడి తగ్గించాలి, అప్పుడు మాత్రమే రైతుకు లాభం. ప్రతి ఒక్క రైతులను గమనించాలి. కలుపు మందు ఎప్పుడు వాడాలి, ఏ స్టేజ్లో వాడాలి, ఎలాంటి కలుపు మందు వాడితే మిరప తోటకు హాని కలగదు. అడ్డగోలిగా చాలామంది రైతులను కూడా తెలియని కలుపు మందులను ఎక్కువగా నష్టం కలిగించే కెమికల్ను వాడుతూ ఉన్నారు, కలుపు మందులను పిచికారీ చేస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మొత్తం విల్టు ప్రాబ్లం అయితే వస్తుంది. రైతులను గమనించాలి. ప్రతి వీడియోలో ప్రతి ఒక్క ఎపిసోడ్ వస్తుంది, బరాబర్గా ఖచ్చితంగా అయితే పనిచేస్తుంది. కాబట్టి ఆ వీడియోలు నేను పిచికారీ చేసిన తర్వాత ప్రతిదీ కూడా తెలియజేస్తాను. సో ఈరోజు ఖానాపురంలో రైతు సాగు చేసిన దాన్ని బట్టి ఈరోజు రైతు ఇక్కడ పిలిపించడం జరిగింది కాబట్టి ప్రతిదీ కూడా చూసి సలహా సూచనలు, అదేవిధంగా ఫస్ట్ పిచికారీ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి ఎరువులు వేయాలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా ఫాలో అవ్వండి. ప్రతి వీడియోలో కూడా మీకు చాలా వరకు ఉపయోగం అయితే పడుతుంది. సో ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోలో కలుద్దాం.